మరి ఇతర భాషల్లోనికి అనువదించి ప్రపంచవ్యాప్తంగా నింపబడిన తర్వాత సంస్కరణ అనేది ముగింపులోనికి వస్తుందని దేవుడు వారికి చెప్పారు. ఆ గ్రంథాలు ఇప్పుడు తెలుగులో పూర్తిగా రాయబడ్డాయి, ఇంగ్లీష్లోనికి తర్జుమా అవుతున్నాయి. మార్చి ఇరవై ఏడో తారీఖున దాని రిలీజ్ యుగాంతం బుక్ అనేది ఇంగ్లీష్లో కూడా వస్తూ ఉంది. ఇంకా అనేక పుస్తకాలు ఇంగ్లీష్లోనికి వస్తున్నాయి. అతి త్వరలో ఇదంతా కూడా నెరవేర్పు అనేది నేను గమనిస్తున్నాను, చూస్తున్నాను. అపోస్తలులు లేరు, అపోస్తలులు ఉంటారా, వాళ్ళ లక్షణాలు ఏంటని ఇష్టం వచ్చినట్టుగా కొందరు మాట్లాడుతున్నారు. ఇప్పటివరకు యాభై లక్షణాలు మీకు చెప్పాను. యాభై లక్షణాలు కూడా అద్దంకి రంజిత్ ఓఫీర్ గారి లోపల నేను చూశాను. కాబట్టి అపోస్తలులు ఉన్నారు, ఉంటారు. ఈ తరం దేవుని గృహ నిర్వాహకులుగా మరి రంజిత్ ఓఫీర్ గారిని దేవుడు నియమించుకోవడని నేను గ్రహించాను, నాకు అర్థమైంది. గనుక అపోస్తలులు ఉంటారు. అపోస్తలులు లేని సేవ చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అపోస్తలిక సేవ కాకుండా ఆ అపోస్తలిక పద్ధతిలో లేని సేవ ఎవరైతే చేస్తున్నారో మీది అగ్ని పరీక్ష చేత కాల్చివేయబడుతుంది. రేపు దేవుని ఎదుట మీరు సిగ్గుపడాల్సి వస్తుంది. మొదటి కొరింథీ మూడవ అధ్యాయములో చెబుతాడు, ఎవరైనా సరే మరి కర్ర